సంపద సృష్టించడం ఈ సంపద వల్ల ఉపాధి ఆదాయాన్ని పెంచి ప్రజలకు మెరుగైన వసతులు ఇవ్వడం ఈ రోజు అధ్యక్ష ఈ నెలలోనే ఇంకొక కార్యక్రమం ఇక్కడ వచ్చింది కాదు చెప్తున్నాం పి ఫోర్ తీసుకొస్తున్నాం తెలుగు నూతన సంవత్సరం ఉగాది రోజున ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్యం సమాజంలో మనకు ఒక కోటి డెబ్బై లక్షల కుటుంబాలు ఉన్నాయి నేను ఒక పిలిపించాను హై నెట్వర్క్ ఇండివిజువల్స్ బాగా డబ్బులుండే టాప్ టెన్ పర్సెంట్ ఫ్యామిలీస్ బాటమ్ ట్వంటీ పర్సెంట్ ఫ్యామిలీస్ ని అడాప్ట్ చేసుకోమని మెంటర్ చేయమని వాళ్లకు సమాజం రాలేదు ఇప్పుడు నేను ఈ స్థాయికి వచ్చానంటే అంచెలంచెలుగా ఎవరిచ్చారు అధ్యక్ష నాకు అవకాశం ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు ఇచ్చారు సమాజం ఇచ్చింది ఆ సమాజం ఇచ్చిన అవకాశాన్ని మళ్ళీ సమాజం కోసం హెచ్చరించడం నా బాధ్యతగా ఆలోచించి అధిక నేను పనిచేస్తున్నాను దేశం అందుకే ఈ సందర్భంగా ఒక పిలిపించాను నేను ఎవరైతే సమాజం వల్ల పైకొచ్చిన వ్యక్తులు మనతో సమానంగా పుట్టిన వ్యక్తులు మన ఊర్లో ఇంకా పేదరికంలో ఉన్నారు మూడు కోట్ల తిండి లేని పరిస్థితిలో ఉన్నారు సరైన నీళ్లు లేని పరిస్థితి వాళ్ళు మనుషులే కానీ మనకు అవకాశాలు వచ్చాయి మనం చేయగలిగే వాడు చేయలేకపోతున్నారు అందుకే నేను పిలిపిస్తున్న దిశ జీరో పావర్టీ ఈ జీరో పావర్టీలో కూడా దిశ పేదరికం ఎవరికి ఉందో దేశ ఈరోజు సమాజంలో మీరు ఒకసారి చూస్తే ఇదంతా కూడా జీరో పావర్టీ అనేది ఉన్నారు ఉన్నారు అగ్రవర్ణాల్లో కూడా ఉన్నారు అందుకే అధ్యక్ష ఇరవై పర్సెంట్ అంటే ముప్పై లక్షల కుటుంబాలు గవర్నమెంట్ ఇవ్వాల్సింది ఫోకస్ చేస్తాం టెక్నాలజీ మెచ్యూరిటీ వచ్చింది మ్యాక్రో లెవెల్లో రాష్ట్ర స్థాయిలో ప్లానింగ్ చేయొచ్చు క్షేత్ర స్థాయిలో ప్రతి ఒక్క ఇంటిని ఫోకస్ చేయొచ్చు అది వాళ్ళు అడాప్ట్ చేసుకున్న వ్యక్తులు కూడా పెట్టి మెంటరింగ్ వాళ్ళు చేయాల్సిన వాళ్ళకు ఆర్టీ ఆయన టైమ్లీ హెల్ప్ ఒక షార్ట్ టర్మ్ మీడియం టర్మ్ లాంగ్ టర్మ్ గోల్స్ పెట్టుకొని వీళ్ళు కానీ మానిటర్ చేయగలిగితే ఇది అసాధ్యం కాదు ఈ శుభ ఈ యొక్క ఈరోజు ఒక విధంగా ఆలోచిస్తే ఒక ఇంపార్టెంట్ డీ ఇంపార్టెంట్ డే ఎందుకు అంటున్నానంటే ఒక కేటగరైజేషన్ తీసుకున్న సందర్భంగా పేదరికం లేని రాష్ట్రాన్ని చూడాలని నా ఆలోచన జీరో పవర్టీనే కాకుండా ఆర్థిక అసమానతలు తగ్గించాలి కొంతమంది ఈరోజు దేశ సంపద వచ్చిన తర్వాత కోట్ల రూపాయలు వచ్చే పరిస్థితి వచ్చింది కొంతమంది నిరుపేదలుగా ఉన్నారు ఇది సమాజానికి మంచిది కాదు నా జీవితంలో ఒకటి ఆలోచిస్తున్నా జీరో పవర్టీ ఫేజ్ వన్ తర్వాత ఆర్థిక అసమానతలు తగ్గించడానికి నా జీవితాంతం పనిచేస్తాను మా పార్టీ కూడా పనిచేస్తుంది ఎన్డీఏ కూడా పూర్తిగా ఆ దిశగా ముందుకు పోతామని మీ అందరికీ హామీ ఇస్తున్నా ఆ దిశగా ముందుకు పోతాం అదే సమయాల అధ్యక్ష ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు కోస్తా జిల్లాలో తూర్పు కుల సర్టిఫికెట్ ఇవ్వడం లేదని చెప్పి ఒక ఇప్పుడే ఉచేజ్ వర్గ రైట్ చేశారు తప్పకుండా దీన్ని కూడా తీసుకొని ఏ విధంగా వర్కౌట్ చేయాలో వర్కౌట్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ అన్యాయం జరగకుండా న్యాయం చేయడం మన బాధ్యత అదే సమయంలో కొంతమంది కొన్నిసార్లు అపార్థం కూడా చేసుకునే పరిస్థితి ఉంటారు తెలిసి కానీ తెలియకుండా కానీ ఎవ్వరికీ ప్రభుత్వం ఇబ్బంది పెట్టదు అదే సమయంలో సామాజిక న్యాయం చేయడానికి మాత్రం నూటికి నూరు శాతం కాదు వెయ్యి శాతం కమిషన్ గా పనిచేస్తా మీకు మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ప్రత్యేకంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ నాయకులకి ప్రధానమంత్రి గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా